అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
Husnabad నియోజకవర్గం గోపాల్పూర్ నుండి ఎల్కతుర్తి వెళ్తున్న మార్గ మధ్యలో ఆర్టీసీ బస్సు కోసం ఎదురు చూస్తున్న మోడల్ స్కూల్ విద్యార్థులతో ముచ్చటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు.
ఓకేనా? రోడ్ కావాలి.
మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఎల్కతుర్తి మండల కేంద్రంలో పర్యటించడం జరిగింది. ఎల్కతుర్తి బస్టాప్లో చైర్మన్ అనరాసు వెంకట్రామరెడ్డి గారితో కలిసి మొక్కలను నాటారు.
ఓన్ లుక్ ఆర్ఎం గారు ప్లాన్ చేసి చేయండి. నేను వాళ్ళ వర్క్ మీకు దాంట్లో నేను ఇన్వాల్వ్మెంట్, నేను ఇన్వెస్ట్మెంట్ అవుతుంది your mind because liaisoning మీరు ఒక చాలా కప్పుకోలేరు.
అడ్డం వస్తుంది.
45 లక్షలు. దామెర to bypass road, road 85 లక్షలు.
హన్మకొండ జిల్లా ముఖద్వారం. ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గౌరవ కూడా చైర్మన్ వెంకట్రామరెడ్డి గారిని, గౌరవ జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా కూడా ఎండి గారిని, మరి కూడా ఇతర అధికారులందరినీ కూడా ఇక్కడికి తీసుకొని మా స్థానిక నాయకత్వం అంతా కూడా ఉంది. ఇక్కడ బస్ స్టాండ్ కానీ, అంబేద్కర్ చౌక్ కానీ, పక్కన ఆసుపత్రి కానీ, కరీంనగర్ రోడ్ కానీ, హన్మకొండ రోడ్ కానీ, హుస్నాబాద్ సిద్దిపేట రోడ్ కానీ అన్నిటినీ కలుపుకొని ఒక ఎవరికి కూడా ఉపాధి అవకాశాలు దెబ్బతినకుండా ఇంకా ఉపాధి అవకాశాలు పెరిగే విధంగా ఆటోతో సహా అందరికీ కూడా ఒక మంచి సౌలభ్యం కలగజేసే విధంగా ప్రయాణికులకు కానీ ఈ ప్రాంతం నుంచి పోయే వాళ్ళందరికీ ఒక సుందరీకరణకు సంబంధించిన జంక్షన్ నిర్మాణం ద్వారా ఒక ఆహ్లాదకరమైనటువంటి కూడలిగా మార్చేటువంటి ప్రక్రియను కూడా బాధ్యత తీసుకుంటా ఉంది. స్థానిక శాసనసభ్యుడిగా నా విజ్ఞప్తి మేరకు కూడా చైర్మన్ గారు, గౌరవ జిల్లా అధికారులు, దాని తర్వాత జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు, అందరూ కూడా అక్కడ స్థానిక శాసనసభ్యులు కూడా సంబంధించిన వాళ్ళందరూ కూడా సహకరించి ఎల్కతుర్తి హనుమకొండ ఈ ప్రాంతం నుంచి వచ్చే విధంగా ముఖద్వారంగా ఉండే విధంగా దీన్ని తీర్చిదిద్దేటువంటి ఒక ప్రయత్నం చేస్తాను. దీనికి అందరూ సహకరించాలి. ఎవరైనా ఏదైనా అందరూ కూడా ఈరోజు అన్ని రాజకీయ పార్టీలను కూడా ఆహ్వానించమని చెప్పినా నేను. ఒకవేళ లేకున్నా వాళ్ళందరితో చర్చించి అందరి సలహా సూచనలు, ఎక్కడ ఎవరికి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేదు. ఇది ఒక ఎలివేట్ కావాలి. ఈ జంక్షన్ అనేది మంచి ఒక అభివృద్ధికి, రేపు పొద్దున ఈ ఏరియా ప్రాంతం అంతా కూడా అభివృద్ధి కావడానికి ఇది ఒక ప్రారంభ సూచికగా ఉండాలనే దాన్ని కోరుకుంటున్నాను. దీని దగ్గర పక్కన ఇంకొక ప్రభుత్వ పరమైనటువంటి స్థలాలను కూడా ఐడెంటిఫై చేస్తే రేపు పారిశ్రామికంగా లేకపోతే ఇతరత్ర ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి కానీ, ఇంతకుముందే సిపిఐ నాయకత్వం హాస్పిటల్కి సంబంధించి మా దగ్గర ఆలోచన ఉంది. ఎల్కతుర్తిలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనేటువంటి కాన్సెప్ట్ను కూడా తీసుకొని ముందుకు పోతాను. తప్పకుండా ఈ మండల కేంద్రాన్ని మేము గతంలో చెప్పిన దాని విధంగా అన్ని రకాలుగా ప్రయోజనానికి అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తూ అందరూ సహకరించాల్సిందిగా కోరుతాను. ఈరోజు
For more updates, for more videos, please subscribe TD News KNR. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.